Hi friends, welcome to my channel Journey with Rajkiran. మనం చేసిన వీడియోకి చాలామంది వ్యూస్ వచ్చాయండి, చాలా మంచి వ్యూస్ వచ్చాయి, చాలామంది సపోర్ట్ చేశారు, చాలా బాగా చూశారు అందరూ కూడా. అలాగే కామెంట్ కూడా చేశారు, లైక్ కూడా చేశారు. చాలా వెరీ వెరీ thanks అండి. అదే నా మొదటి వీడియో. ఆ వీడియోకి మంచి రెస్పాండ్ వచ్చింది, చాలా చాలా thanks. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, మొన్న శివాజీ గారు చేసిన కాంట్రవర్సీ మీరు అందరూ చూశారు కదా, దానికి బదులుగా ఇప్పుడు అనసూయ గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఏముంది, మనం ఏం చూడబోతున్నాం, మనం ఏం మాట్లాడుకుందామో కాన్సెప్ట్లో తెలుసుకుందాం. దానికి ముందు ఒక వీడియో ప్లే చేస్తాను, అది తప్పకుండా చూడండి. అది చూసిన తర్వాత అనసూయ గారు ఏం మాట్లాడారో కూడా చూద్దాం. ఓకేనా? Right to back.
నాకేంటి అనసూయ గారు, మిమ్మల్ని ఎందుకంటాను నేను? అసలు మీరు ఎందుకు వచ్చారు దీంట్లోకి? నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానండి? నేను అన్నాను అమ్మా, బయట నుంచి వచ్చిన హీరోయిన్లు మన హీరోయిన్లు, ఎగ్జాక్ట్ వర్డ్స్, హీరోయిన్లు కాస్త ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కొంచెం మంచి బట్టలు వేసుకుని వెళ్దామా, మనకి ఎందుకు ఈ దరిద్రం, బయట వాళ్ళందరూ ఎగబడతారు. నిన్న మనం అక్కడ చూసాం కదా, మనం కొత్తగా చూపించేది ఏదైనా తర్వాత ఒక పదం వాడాను, which is ridiculous. ఇంతకు మించి నేను ఏ తప్పు చేయలేదు, చేస్తే క్షమాపణ చెప్పడానికి వెనకాడను. నేను ఎదురుదాడికి కూడా వెళ్లే మనిషిని కాదు నేను. నా కోసం నా ఇంటెన్షన్ అర్థం చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. ముఖ్యంగా అనసూయ గారు నా ఇన్సెక్యూరిటీ గురించి మాట్లాడారు. అవునమ్మా, మా హీరోయిన్ని అలా వెళ్ళినప్పుడు దాడులు చేసినప్పుడు భయం ఉంటదని, వాళ్ళు బాధపడతారని, ఒకవేళ జరగరాంది ఏమైనా జరిగితే ఆత్మహత్యలు చేసుకుంటారని నాకు ఇన్సెక్యూరిటీ ఉందమ్మా. ఇంకోటి, నా మీద మీరు జాలి చూపించారు, I pity him అని. చాలా thanks అమ్మా మీకు. మీకు ఇచ్చిన విశాల హృదయానికి భగవంతుడికి thanks చెప్తూ అదే భగవంతుడిని కోరుకుంటున్నాను, మీకు తొందరలోనే మీ రుణాన్ని తీర్చేసిన భగవంతుడిని నాకు కల్పించాలని కోరుకుంటున్నాను. ఎవరన్నా ఆవిడ్ని ఎక్కడైనా ఇబ్బంది పెడితే ఇది తప్పురాని ఖండించడానికి నేను కూడా వెళ్ళాలి అని.
అది ఇప్పుడు ఆయన దేని గురించి మాట్లాడారో మీ అందరికీ తెలుసు కదా. ఇంకో వీడియో కూడా ప్లే చేస్తాను, అది కూడా చూడండి. ఇది చూసారు కదా వీడియో. ఆయన ఇంటెన్షన్ ఏముందంటే, రేపు పొద్దున్న షాపింగ్ మాల్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటారనేసి కొద్దిగా మంచిగా డ్రెస్ చేసుకొని కొద్దిగా నిండుగా, అంటే ఇప్పుడు మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన ట్రెడిషన్ని ఫాలో అవ్వమని, కొద్దిగా దానికి రెస్పెక్ట్ ఇవ్వమని, కొద్దిగా నలుగురిలో ఇన్ఫ్లుయెన్స్ చేయమని ఆయన ఒక ఉద్దేశంతో చెప్పారు. 100% నిజం. ఆయన చాలా తప్పు మాటలు కొన్ని మాట్లాడారు, నేను దానికి ఒప్పుకుంటాను. ఆయన సామాన్లు అనే దాని గురించి మాట్లాడకుండా ఉండాల్సింది. రెండో థింగ్ వచ్చేసరికి దొంగ ముండ అనకుండా ఉండాల్సింది. ఇంకొక వాడేదో వాడే లాగి పెట్టి కొడతాననేసి ఆ మూడు వాడకుండా ఉండుంటే ఈ కాంట్రవర్సీ అవ్వకపోదును. ఆ మూడు మాటల వల్ల ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీదకి లాగాల్సి వచ్చింది పాపం. ఆ మూడు చేసిన తప్పే కానీ ఆయనదైతే తప్పులేదు. కాకపోతే ఆయన ఇంటెన్షన్గా ఆయన ఏం చెప్పాలనుకున్నాడంటే, ఇది ఇలా జరగకుండా ఉండాలి, ఇలా జరగకూడదు అనేసి ఒక ఉద్దేశంతో ఆయన చెప్పారు. కానీ దాన్ని ఎక్కడెక్కడికో వెళ్ళింది. ఇప్పుడు అనసూయ గారు ఏం మాట్లాడారో చూద్దాం, ఓకేనా?
అంటే ప్రపంచంలో చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు నన్ను చాలా మంది అన్నారు కూడా, నేనైనా చిన్మయి గారైనా ఫెమినిస్టులు వీళ్ళందరూ వచ్చేస్తుంటారు, ఫేక్ ఫెమినిస్టులు. అసలు ఫేక్ ఫెమినిజం అనేది లేదండి. ఫెమినిజం అంటే ఏంటి? ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానమైన హక్కులు ఉండాలి అన్ని విధాలా అని అనేవాళ్ళు. చాలా మంది అబ్బాయిలు కూడా ఫెమినిస్టులు ఉంటారు, దేవుడి దయ వల్ల ఉన్నారు అలాంటి వాళ్ళు.
We all are supposed to be feminist. అసలు ఈ వర్డే ఉండకూడదు ఫెమినిజం అనేది. అందరికీ
ఉన్నారండి ఆర్జీవీ లాటోళ్ళు ఇంకా బోల్డు మంది ఉన్నారు. ఎందుకు లేరు ఫెమినిస్టులు అంటే? మగవాళ్ళు కూడా ఉన్నారు ఫెమినిస్టులు, నేను ఒప్పుకుంటాను. తెలుసు కదా మీకు ఆర్జీవీ గురించి, ఎంత మంచి ఫెమినిస్టో. ఆయన పబ్లిక్ అని చెప్తాను, నేను అవి చూస్తాను ఇవి చూస్తాను, అలాగా అలాగా ఆడదాన్ని ఇలాగా అలాగా మీకు అన్నీ తెలిసిందే కదా, మంచిదే. ఆయన కూడా ఏదో ట్వీట్ చేశారు.
We have to coexist. ఆడ మగ ఉంటేనే ప్రకృతి ముందుకు వెళ్తుంది. ఆ ఈక్వాలిటీ ఉండాలి. ఈ బట్టల గురించి ఏదైతే మాట్లాడుతూ వస్తున్నారో ఇదంతా చాతగానితనం, సెల్ఫ్ కంట్రోల్, ఇన్సెక్యూరిటీస్. మళ్ళీ చెప్తున్నా, ఇన్సెక్యూరిటీస్, సెల్ఫ్ కంట్రోల్ లేని వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద రుద్దుతూ ఉంటారు కంట్రోల్. వాళ్ళకి కంట్రోల్ లేనప్పుడు వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలని చూస్తుంటారు అనమాట. అదే ఇప్పుడు క్లియర్ కట్ సినారియో. అందుకే నేను ఇంకా సింపథైజ్ చేస్తున్నాను ఈ రోజు కూడా.
ఇక్కడ వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ని లేకపోతే సెల్ఫ్ కంట్రోల్ని చేయలేక ఏదో ఎవరి మీద రుద్దుతున్నారని చెప్తున్నది కదా. అక్కడ అయినా ఏమైనా ఎవరి దగ్గరైనా ఇప్పుడు మీరు ఇన్ని సినిమాలు చేస్తే నాకు డబ్బులు ఇవ్వండి, మీరు ఇలా బట్టలు వేసుకుంటే నాకు డబ్బులు ఇవ్వండి, లేకపోతే మీరు చెప్పుకొని తిరిగితే మాకు డబ్బులు ఇవ్వండి అని ఆయన అడుగుతున్నాడు. నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆయన చెప్పింది ఒక అభిప్రాయం చెప్తున్నారు. మరి ఇందాక లాస్ట్ వీడియోలో మీరైతే మేము పప్పన్నం తినిపించాలనుకుంటున్నాము, మీరు మేము పప్పన్నం పెడతాము, మీకు బిర్యానీ కావాలి మరి అని అన్నది. ఆ వర్డ్కి అర్థం ఏంటి అంటే మీ ఉద్దేశంలో పప్పన్నం అంటే అన్ని కప్పుకోవడం, బిర్యానీ అంటే అన్ని ఇప్పుకోవడం అన్నమాట. మరి దాన్ని ఏమంటారు? మీరు అన్న వర్డ్సే, నేనేమన్నది కాదు. అది కూడా మీరు అది ఇంకో వీడియోలో కూడా ఉంటుంది, మీరు ఆల్రెడీ అందరూ చూసుంటారు. మరి దాన్ని ఏమంటారు అయితే? మరి అది తప్పు వర్డ్ కాదా?
పాపం సింపతి గ్యాదర్ చేసుకుని కూర్చుంటున్నారు కాబట్టి నేను సింపథెటిక్ గానే ఉంటాను. పాపం ఆయనకు అదే కావాలి కాబట్టి అదే ఇస్తున్నాను. I really sympathize with you. నేనెందుకు అందులో లాగాను, మిమ్మల్ని ఏమన్నా అన్నానా అంటే నేను కూడా హీరోయిన్నే, నేను కూడా ఫీమేల్ లీడ్ క్యారెక్టర్స్ ఒకటి రెండు చేశాను. మీరు హీరోయిన్ అని అంటున్న సందర్భాల్లో ఆడవాళ్ళు ఇలా బట్టలు వేసుకోవాలి ఇక్కడ దాకా ఓకే సార్, మిమ్మల్ని నేను చెప్తున్నానా మీరు ఈ బట్టలు వేసుకోమని? ఎవరైనా ఆ హీరోయిన్లన్నా మీతో అంటున్నారా? నేను పర్సనల్ గా చెప్తున్నాను, చాలా మంది హీరోయిన్స్ నన్ను అప్రిషియేట్ చేస్తారు because of the voice I have. And ఆ
ఒక విషయం అండి, మిమ్మల్ని ఏమైనా చెప్తున్నానా అని అడిగారు ఒక మాటకి. ఆ మాటకి ఏ హీరో అయినా సరే, ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే సినిమాలో చూపించడం వేరండి, అది రంగుల ప్రపంచం. సినిమాలో చూపిస్తారు కామన్ సిక్స్ ప్యాక్స్ చూపించడం కానీ, షర్ట్స్ ఇలా విప్పడం కానీ, రివీల్ చేయడం, బాడీ రివీల్ చేయడం. సినిమా వరకు అది స్టోరీకి తగ్గట్టుగా నేరేషన్ ఉంటుంది కాబట్టి అది ఆటోమేటిక్గా అది తప్పదు, చేయాల్సిందే. అది ఏంటంటే వాళ్ళ అది వృత్తి కాబట్టి. ఏ షాపింగ్ మాల్కైనా ఎవరైనా హీరో ఇలా చింపుకొని సిక్స్ ప్యాక్ తోటి ఇలా వచ్చాడు ఎవరైనా హీరో, ఏ హీరోయిన్ వచ్చాడండి? మీరు చూసారా? పోనీ మీరు చూసారా చెప్పండి. మీరు సినిమాల్లో చేసినంత వరకు ఓకే, కాదనట్లేదండి. కాకపోతే బాహ్య ప్రపంచం బయట వచ్చినప్పుడు ఇప్పుడు సినిమాలో అంటే సెక్యూరిటీస్ ఉంటారు, బాడీ గార్డ్స్ ఉంటారు, నెక్స్ట్ బౌన్సర్స్ ఉంటారు, అందరూ ఉంటారండి. షాపింగ్ మాల్ దగ్గర కూడా ఉంటారు, నేను కాదనట్లే. కానీ 100 మంది దగ్గర 5 మంది బౌన్సర్లు ఏముంటారండి? 50 మంది ఒక పక్క, 50 మంది ఒక పక్క లాక్కెళ్ళిపోతే ఎవరు ఉండరు. అప్పుడు పరిస్థితి ఏంటి? ఎవడో ఒక తాగుబోతారు అనుకుంటే, ఎవడో గంజాయి తాగినాడు అనుకుంటే, ఎవడో ఒకడు ఆడేంటంటే ఆ మత్తులో ఉంటాడు. ఆ మత్తులో ఉండి ఆడు ఏం చేస్తాడో తెలియదు. ఆవిడ ఇందాక మీకు చూపించిన వీడియోలో నేను నిధి అగర్వాల్ వేసుకున్న డ్రెస్కి జస్ట్ అలాగా స్టాంపేడ్ జరిగింది అనుకుందాం. స్టాంపేడ్ జరిగి ఆ కావాలని ఇంటెన్షన్తో చేసి ఉండవచ్చు, చేయకపో ఉండొచ్చు, రెండు జరగచ్చు. ఆ టైంలోని ఎవరిదైనా చెయ్యి ఆ అమ్మాయి ఈ జాకెట్ మీద పట్టుకో అంటే పడిపోయే క్రమంలో లాగినట్టయితే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. అదే విషయం గురించి చెప్తున్నాడు తప్ప ఆయన ఇంకే ఉద్దేశంతో చెప్పట్లేదు.
ఇంకేముందో చూద్దాం.
హీరోయిన్లన్నా మీతో అంటున్నారా? నేను పర్సనల్ గా చెప్తున్నాను, చాలా మంది హీరోయిన్స్ నన్ను అప్రిషియేట్ చేస్తారు because of the voice I have. And ఆ బలంతో నెగటివ్ గా అయితే ఇప్పుడు నేను ఉపయోగించుకోలేదు. ఆ బలాన్ని పాజిటివ్ గానే ఇలాంటి సందర్భంలో చెప్తున్నా. మీరు మా అందరికీ బట్టలు వేసుకోవాలి అనే చిన్నపిల్లలం కాదు మేము. మా హక్కులు మాకు తెలుసు. మా ఇష్టాలు మమ్మల్ని జీవించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం సార్. మీకు కూడా చాలా వినమ్రతతో చెప్తున్నాను. మీరు నన్ను లాగలేదు, కానీ కలెక్టివ్ గా లాగారు. నేను ఒక ఆడదాన్ని, నేను గ్లామరస్ గా అందంగా ఉండాలనుకునేదాన్ని, నాకు ఇష్టమైనట్టుగా నచ్చినట్టుగా బట్టలు వేసుకోవాలనుకుని చాలా మంది ఫీమేల్ యాక్టర్స్ లాగే నేను కూడా ఉన్నాను. కాబట్టి నా ఒపీనియన్ అడిగినప్పుడు నేను చెప్పాను సార్. మీరు ఏదైతే చాలా బల్లగుద్ది ధైర్యంగా చెప్పగలుగుతున్నారు, you have the audacity to tell that I stand on my statement. You had the audacity to call, to use those slur words and say sorry, and you wanted to just forget. I mean, all of us should forget. And not sorry to say this, but you cannot get away with things like that. మీరు చాలా తెలివిగల వాళ్ళు అనుకుంటే, మీరు ఒక్కళ్ళే అలా ఉంటే, సృష్టికర్తలైన మేము మాకు ఇంకెంత బుర్ర ఉంటుంది అనుకుంటున్నారు? మేమందరం కలిస్తే ఇంకెంత.
ఇప్పుడు చెప్తున్నది కదా, సృష్టికర్త అని అంటున్నది కదా, సృష్టికర్త ఇలా ఉంటుందని అయితే నేను ఎప్పుడు అనుకోను. ఎందుకంటే ఆయన కూడా ఒక మాట అన్నాడు అనమాట ఫంక్షన్లోని, ఆడది అంటే ఒక ఏంటిది ప్రకృతి, అంటే ప్రకృతి ఎప్పుడు కూడా అందంగా కనిపిస్తుంది అనమాట. ఆ అందం అంటే ఒక చీర వేసుకునే దాంట్లోనూ ఒళ్ళంతా కప్పుకునే దాంట్లోనూ ఉంటే ఆడదానికి ఇంకా ఎక్కువ గౌరవం అనే ఉద్దేశంతో ఆయన చెప్పాడు. కానీ అంతేగాని ఆయన ఏమైనా వల్గర్ వర్డ్స్ యూస్ చేయలే ఆ విషయంలోనే. ఇప్పుడు అలాగే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఈవిడ పరాశక్తి, ఆదిశక్తి, సృష్టి శక్తి, సృష్టికర్త ఏవో మాట్లాడుతుంది. కానీ ఎవరు కూడా దేవతల్లో కూడానే ఆ రోజుల్లో దేవత అనేది వేరు, మీరు ఆ ట్రెడిషన్ ఆ టైం వేరు, ఇప్పుడు ఉన్న టైం వేరు. అప్పట్లోనే ఇప్పుడు మరి మహాభారతం జరిగింది, రామాయణం జరిగింది, ఇది కలియుగం. ఆ రోజుల్లో ఉన్నట్టుగా ఈ రోజులు ఉండాలని లేవు, ఈ రోజుల్లో ఉన్నట్టుగా ఆ రోజులు ఉండాలని లేవు. ఎందుకంటే క్రమం కాలం మారుతుంది బట్టి మనుషులు కూడా మారుతారు. మారిన దాంట్లో వెస్ట్రన్ కంట్రీస్ అంత ఎడ్యుకేటెడ్, సెక్స్ మీద అంత ఎడ్యుకేషన్ ఉందో, మన ఇండియాలోని సెక్స్ మీద ఎడ్యుకేషన్ అంత తక్కువగా ఉంది. ఆ కారణం చేత కొందరు అందరూ మీలాగా ఎడ్యుకేటెడ్ కాదు కదా, అన్ఎడ్యుకేటెడ్ కూడా ఉంటారు. వాళ్ళకి రూల్స్ తెలియవు, వాళ్ళకి లా తెలియదు, వాళ్ళకి సమాజంలో ఎలా బతకాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, ఎలా చూడాలో తెలియదు, ఎలా ప్రవర్తించాలో తెలియదు. ఇవన్నీ తెలియని మనుషులు కూడా ఉంటారు అనమాట. ఆ మనుషుల్లో ఎవరో ఒకరు ఏదో విధంగా ఇలాగే చాలా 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 రేపులు జరిగాయి. ఎందుకంటే ఇలాగే దీనికోసం, ఎందుకంటే సరైన నాలెడ్జ్ లేదు ఎవరికి, దానివల్ల ఇవన్నీ జరిగాయనే ఒక ఉద్దేశంతో ఆయన చేసిన ప్రయత్నం తప్ప ఇంకో ఉద్దేశం అయితే కాదు. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో, నేను చేసిన కాన్వర్జేషన్, నేను చేసిన రియాక్షన్, నేను చెప్పిన ఇలా తప్పుల గురించి మీకు ఏమైనా అనిపిస్తే నా కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఈ వీడియోకి మంచి లైక్స్ ఇస్తారని కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రోజుకి ఇంతే friends. This is my channel Journey with Rajkiran signing off.